హాయ్ అండి, welcome to my channel. ఈరోజు చేయబోయే రెసిపీ chikkudukaya annam. ఇది ఎలా చేయాలో చేసేటప్పుడు చెప్తానండి. ముందు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకుందామండి. ప్యాన్ వేడెక్కిన తర్వాత అరకప్పు నూనె పోసుకుంటున్నానండి. నూనె వేడెక్కిందండి. ఒక స్పూన్ ఆవాలు, 2 స్పూన్లు మినప్పప్పు, అర స్పూను జీలకర్ర. ఇవన్నీ వేగిన తర్వాత ఇది వేగిపోయిందండి. 3 ఎండు మిరపకాయలండి తుంపి పెట్టుకుని ఇవి వేసుకున్నాను. వెల్లుల్లి రబ్బలు ఒక 5 అండి, సన్నలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఉల్లిగడ్డ ఒకటండి, సన్నలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇది మాడకుండా వేయించుకోవాలండి. చూసారా, ఇది బాగా వేగిందండి. ఇప్పుడు కరేపాకు ఒకే ఒక రెబ్బండి, నాకైతే ఇది చాలు. మీరు ఎక్కువ కావాలన్నా కూడా ఎక్కువ వేసుకోవచ్చు, మంచి స్మెల్ వస్తుందండి. వేసుకున్నాక కరేపాకు మాడకుండా ఈ నూనెలోనే ఉడికేటట్టు బాగా వేంపుకోవాలండి. కరేపాకు స్మెల్ ఈ పెద్ద చిక్కుడుకాయలకి బాగా పట్టుకుంటుందండి. అప్పుడు ఫ్లేవర్ అనేది బాగుంటుంది. ఇప్పుడు చిక్కుడుకాయలు వేసుకుందామండి.
చూసారా అండి, పెద్ద చిక్కుడుకాయలు సన్నలుగా కడుక్కొని కట్ చేసి పెట్టుకున్నానండి. కాలు కిలో తీసుకున్నాను నేనైతే. మీకు ఇంట్లో జనాభా ఎక్కువగా ఉంటే అరకిలో తీసుకొని కట్ చేసి పెట్టుకోవచ్చండి. ఇప్పుడు ఇవి వేసుకుంటున్నా. వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలండి. ఈ చిక్కుడుకాయలకి నీళ్ళు వేయకూడదండి. నీళ్ళు లేకుండా ఇప్పుడు మనం వేసిన నూనెతోనే బాగా వేగాలండి. బాగా కలుపుకున్నానండి. ఇప్పుడు ఒక 10 నిమిషాలు మూత పెట్టి సిమ్లో పెట్టుకొని బాగా వేగనీయాలండి. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దామండి. 10 నిమిషాలు అయిపోయింది. చూసారా, ఈ మారిగా ఇంకొక 10 నిమిషాలు వేగిందంటే మనకి chikkudukayala annam రెడీ అయిపోద్దండి. ఇంట్లో కూరగాయలు లేని సమయంలో ఎమర్జెన్సీకి మనకి ఆకలి వేసిందంటే ఈ మారిగా చేసుకొని తినొచ్చండి. లంచ్ బ్యాగ్ కూడా కట్టి పంపించచ్చండి. బాగా కలుపుకున్నానండి. ఇంకొక 10 నిమిషాలు వేగాలండి. ఇంకొక 10 నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు వేగిందా లేదో మూత తీసి చూద్దామండి. అబ్బా, బాగా వేగిపోయిందండి. ఇప్పుడు ఉప్పు, కారం, పసుపు అదంతా కలుపుకొని తర్వాత ఒక 2 నిమిషాలు మూత పెట్టుకొని వేగినద్దామండి. అంతేనండి, సింపుల్ రెసిపీ అండి ఇది. ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ పసుపు, ముక్కాలు స్పూను కారం అండి. నాకైతే కారానికి చాలండి. కారం ఎక్కువ తినేవాళ్ళు ఒక స్పూన్ కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఉప్పు కారాలు వేసేసినానండి. బాగా కలుపుకుంటున్నా. చూసారా ఎంత బాగా వేగిందో.
ఇప్పుడు 2 నిమిషాలు మూత పెట్టుకుందామండి. మూత పెట్టుకొని వేగనిస్తే ఆ ఉప్పు కారం అంతా కాయకి పట్టుద్ది బాగా. వేగిపోయిందండి, అంతేనండి. ఇప్పుడు నేను ముందుగానే అన్నం వంచి పెట్టుకున్నానండి. పెద్ద కడాయికి మార్చుకొని ఈ వేపుడు ఈ అన్నము రెండు మార్చుకొని దాంట్లో బాగా కలుపుకోవాలండి. కలుపుకున్నాక మంచి ఫ్లేవర్ వస్తుందండి. స్టవ్ ఆఫ్ చేసుకొని తీసి పక్కన పెట్టుకోవాలండి. అన్నంలో కలుపుకుందామండి. ఇప్పుడు అన్నము పెద్ద కడాయిలోకి మార్చుకొని చిక్కుడుకాయ అన్నానికి కలుపుకుందామండి. నేనైతే ముందుగానే ఉంచి పెట్టుకుంటున్నానండి. ఉడుకుడుగ్గా ఉంది అన్నము. అన్నం ఉడుకున్నప్పుడే కలుపుకోవాలండి. అన్నము ఇప్పుడు పెద్ద కడాయికి మార్చుకున్నానండి. ముందే ఏం పెట్టుకున్న చిక్కుడుకాయ ఇప్పుడు అన్నంలో వేసుకొని కలుపుకుంటున్నా. ఇప్పుడు పెద్ద చిక్కుళ్ళు వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలండి. ఇలా కలపంగా కలపంగా బాగా మంచి ఫ్లేవర్ వస్తుందండి, మంచి రుచినిస్తుంది. ఇలా ఒకసారి మీరు ట్రై చేసి నాకు ఎలా ఉందో కమెంట్స్లో చెప్పండి. ఇదైతే బాగా మంచి స్మెల్ వస్తుందండి. బాగా నిదానంగా కలపాలండి ఈ అన్నాన్ని. చిక్కుడుకాయ అన్నం
కొద్దిసేపు కలుపుకుంటే రెడీ అయిపోద్దండి. చూశారు కదండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఈ చిక్కుడుకాయ అన్నం ఇలా కలుపుకుంటే మంచి రుచినిస్తుందండి.
అంతేనండి, చిక్కుడుకాయ అన్నం రెడీ అయిపోయింది. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడమే. సర్వ్ చేసుకుందామండి. ఇప్పుడు సర్వ్ చేసుకొని టేస్ట్ ఎలా ఉందో టేస్ట్ చేద్దామండి.
ఇప్పుడు బౌల్ తీసుకొని డెకరేషన్ చేసుకుందామండి. డెకరేషన్ చేసిన తర్వాత టేస్ట్ చేద్దామండి. చూశారు కదండి, ఈ విధంగా రెడీ చేసినాను. మన chikkudukayala annam రెడీ అయిపోయిందండి. సరే ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.